హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to DORA BABU farm. So చూస్తున్నారు కదండి, నాటుకోళ్ళకి సులువుగా ప్రోటీన్ అందించే ఈ prawns free dry feed. So చాలా ఉపయోగపడతాయండి. ప్రోటీన్ ఫీడ్ కంటెంట్ కూడా దీంట్లో చాలా ఎక్కువ. సో అయితే మనం ఈరోజు అయితే హనుమాన్ జంక్షన్ తర్వాత భీమవరం అయితే మనం పంపడం అనేది జరిగిందండి. భీమవరం ఒక థర్టీ త్రీ కేజీస్, తర్వాత హనుమాన్ జంక్షన్ ఒక టెన్ కేజీస్ అనేది మనం పార్సిల్ అనేది పంపడం అనేది జరిగిందండి. సో చూస్తున్నారు కదా, మన దగ్గర ఇదే ఇదే కాకుండా చాలా రకాల ఫీడ్స్ అనేవి ఉంటాయండి. సో ఏంటంటే పౌల్ట్రీస్కి కూడా మనం సప్లై చేస్తాం. రొయ్యి తలకాయ అని, తర్వాత గుండె అని చెప్పి, చేప అని చెప్పి ఇలా సప్లై చేస్తూనే ఉంటాం మనం. పౌల్ట్రీస్కి కానివ్వండి, లేదంటే మేత ఫీడ్ ఫీడ్ కంపెనీస్ కానివ్వండి, ఇలాగ మనం పంపించగలం. సో చూస్తున్నారు కదా, ఇదంతా మనం అక్కడికైతే పంపించడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, అక్కడ పక్కన అయితే చేప ఎండబెట్టి ఇది కూడా మనం పౌల్ట్రీస్కి అనేది సప్లై చేస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా, ఇదంతా చేప. సో ఇది గుండ. సో అయితే మనం ఆర్టీసీ కాంప్లెక్స్లో పార్సల్ అనేది రెడీ చేసి భీమవరం మరియు హనుమాన్ జంక్షన్కి పార్సల్ ఇవ్వడం అనేది జరిగింది. So thank you, welcome.